హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో ఏమిటంటే, తెలంగాణలో ఉన్న ఆర్టీసీలో బస్ ప్రయాణం చేసే మహిళలకు అందరికీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మాత్రం స్మార్ట్ కార్డులు ఇవ్వబోతుంది. ఆ స్మార్ట్ కార్డులు 16 అంకెలతో ముద్రించి ఉంటుందని ప్రభుత్వం చెబుతుంది. ఆ కార్డుల ద్వారా ఏమి ఉపయోగం అంటే, మహిళలకు ఇప్పుడు జీరో కార్డుతో ప్రయాణం చేస్తున్నారని చెప్తున్నారు కాబట్టి వాళ్ళకు జీరో టికెట్లు లేకుండానే స్మార్ట్ కార్డు చూపిస్తూ వాళ్ళు ప్రయాణం చేసేటట్టు కల్పిస్తామని ప్రభుత్వం నుంచి చెప్తున్నారు. ఆ 16 అంకెల కార్డు పైన వాళ్ళ జిల్లా, మండలం, విలేజ్, వాళ్ళు ఎక్కడ నివసిస్తున్నారని పూర్తి డీటెయిల్స్ ఉండి ముద్రించి వాళ్ళ పాస్పోర్ట్తో సహా ఉంటుందని చెప్తున్నారు ఆ స్మార్ట్ కార్డులో. కానీ అందరికీ వర్తించదు అనిపిస్తుంది. ఎందుకంటే ఆర్టీసీ అది సర్వే చేసిన తర్వాత, సర్వే దేనివల్ల అంటే గత ప్రభుత్వం చేసిన సర్వే పైనే మహిళలకు అందరికీ ఇవ్వాలని అంటుంది ప్రభుత్వం. కానీ ఆ సర్వేలో కొందరికే ఫస్ట్ ఒక 50 లక్షల మందికి ఇచ్చి తర్వాత ఆ కార్డు ద్వారా ఎలా ప్రయాణం చేస్తున్నారో, ఎలా ఉపయోగం ఉంటుందో కార్డు ద్వారా గుర్తించిన తర్వాత మహిళలకు అందరికీ వర్తిస్తుందని చెబుతున్నారు. ఆ స్మార్ట్ కార్డు ద్వారా బోగస్సుగా కొంచెం కార్డు లేకుండా ప్రయాణం చేసే వాళ్ళని అరికట్టవచ్చు. అందులో దూర ప్రయాణం ద్వారా టికెట్ లేకుండా ఎవరైనా మహిళలు కూడా ప్రయాణం చేసే వాళ్ళకు కూడా అరికట్టవచ్చని చెబుతున్నారు. దీనివల్ల 70 కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నామని కూడా ప్రభుత్వం చెబుతుంది. ఈ కార్డులు ముద్రించటానికి ప్రభుత్వానికి ఆర్టీసీలో దీనివల్ల చాలామందికి కొంచెం టికెట్లు లేకుండా ప్రయాణం చేసే వాళ్ళకు టికెట్లు ఇవ్వకుండానే ఈ కార్డు స్కానింగ్ చేసి టికెట్ తీసుకునేటట్టు చేస్తున్నారని చెప్తున్నారు. దీనివల్ల టికెట్ కొట్టే సిబ్బందికి మాత్రం చాలా మంచి అవకాశం. దీనివల్ల టికెట్ జీరో టికెట్ ఇవ్వకుండానే దాన్ని స్కానింగ్ చేస్తూనే వాళ్ళకు తెలిసిపోయేటట్టు చేయబోతుంది ప్రభుత్వం.
అందులో దీంట్లో మాత్రం ఇది పురుషులకు లేకుండా మహిళలకే ఇస్తున్నారు కాబట్టి దీంట్లో స్టూడెంట్లు ఉంటారు కాబట్టి మహిళలు కూడా వాళ్ళకు కూడా వర్తిస్తుందా వర్తించదా తెలియదు, కానీ వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే స్టూడెంట్ వాళ్ళకు మహిళలు ఆర్టీసీలో ప్రయాణం చేస్తూ ఉంటారు కాబట్టి కాలేజీకి వెళ్ళాలంటే. అందులో దీని ద్వారా ఉపయోగం దేనికంటే బోగస్సుగా ఎవరైనా దొంగతనంగా టికెట్ లేకుండా ప్రయాణం చేసే వాళ్ళని అరికట్టవచ్చు. అందులో దీని ద్వారా ప్రయాణికులు ఎంతమంది డైలీ వెళ్తున్నారో వెళ్ళట్లేదో ఆర్టీసీకి మహిళలకు తెలిసిపోతుంది ఈ కార్డు ద్వారా. ఈ కార్డు త్వరలోనే అందుబాటులో తేవాలని ప్రభుత్వం నిర్ణయిస్తుంది మహిళలకు అందరికీ. ప్రభుత్వం మరో విషయం కూడా చెబుతుంది, దీని ద్వారా మంచి ఉపయోగం ఉంటుందని. చూడాలి మరి. ఈ కార్డు 50 లక్షల మందికి ఇచ్చిన తర్వాత పైలట్ ప్రాజెక్టుగా ఫస్ట్ వాళ్ళకు టెస్ట్ చేసిన తర్వాతనే మిగతా వాళ్ళకు కూడా ఇస్తామని చెబుతున్నారు. ఈ స్మార్ట్ కార్డులు మీరు ఎక్కడా దరఖాస్తు చేయకుండానే కార్డు మీకే అందిస్తామని కూడా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. దాన్ని బేస్ చేసుకునే మహిళలకు స్మార్ట్ కార్డులు అందిస్తారనిపిస్తుంది ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి Aasara చిన్న ఛానల్ని. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్.